సామ కొండ సామ చోడే.
హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మైలు రామ్స్. ఫ్రెండ్స్, ఇంతటి పచ్చటి అడవుల్ని, ఏ మోతా మోగని ప్రశాంతమైన రహదారిని చూశాక నేను ఎక్కడున్నానో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. ఎస్, నేను ఇప్పుడైతే మారేడుమిల్లి అడవుల్లో ఉన్నాను అండి.
ఇక్కడైతే మెయిన్ రోడ్డు నుంచి సైడ్కి ఒక రోడ్డు వేశారన్నమాట. గతంలో మేము వచ్చాము అండి కెచ్చలవాడ విలేజ్కి, ఇలాగే వెళ్ళాలి. కానీ అప్పట్లో మాత్రం ఇక్కడ రోడ్డు ఉండేది కాదు, ఇప్పుడు రోడ్డు వేశారు. రోడ్డు వేశారు. అమ్మ ఏ ఊరమ్మా మీది?
నూకలెట్టడండి.
నూకలెటివాడా? మరి ఇక్కడ కూర్చొని ఉన్నారు ఎందుకు?
మరి అటు నుంచి వస్తాను నడిచిన మోదులూరు నుంచి.
బోధులూరు వెళ్ళారమ్మా. చూడండి ఫ్రెండ్స్, చాలా వరకు ఇంకా మా గిరిజన ప్రాంతాల్లో కాలినడకనే ప్రయాణిస్తూ ఉంటారన్నమాట. గతంలో ఏ పద్ధతులు అయితే పాటించేవాళ్ళు ఇప్పటికీ కూడా సుమారుగా ఒక 50% ఆ పద్ధతులు ఇంకా కనిపిస్తూనే ఉంటాయి. రోడ్లు లేని కాలంలో ఎలాంటి నడకనైతే సాగించేవారో బాటసారుల్లాగా, నేటి కాలంలో కూడా రోడ్లు పడ్డప్పుడు కూడా ఈ అడవి మార్గాన బాటసారుల్లాగా ఇలా ప్రయాణిస్తూ ఉంటారన్నమాట. గతకాలపు ఆనవాళ్ళు ఇలా కనిపిస్తూ ఇలా దర్శనమిస్తూ ఉంటాయి మనకైతే.
ఈరోజు మనమైతే మారేడుమిల్లి మండలంలోని అతి మారుమూల గిరిజన గ్రామం కానివాడ వెళ్ళబోతున్నాము అండి. కానివాడ గ్రామానికి ఒక పెద్ద చరిత్రే ఉంది. ఆ గ్రామానికి వెళ్ళాలంటే ఇదిగో ఇది ఆకుమామిడి కోట జంక్షన్ అన్నమాట. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకొని కొండల మీద కంటే వెళ్తే ఆ గ్రామానికి చేరుకుంటాము. సుమారుగా ఓ 30-40 ఏళ్ల క్రితం మా మారేడుమిల్లి అడవుల్లో నరబలి అనేది ఒక పెద్ద ప్రకంపనమే సృష్టించింది అండి. మరి ఆ నరబలి జరిగినటువంటి గ్రామం కానివాడ. నేను ఈరోజు ఆ గ్రామానికి వెళ్ళబోతూ ఉన్నాను. అప్పటికి ఇప్పటికీ అక్కడ నివసించే ప్రజల యొక్క జీవన విధానంలో చాలా మార్పులు వచ్చాయి అని నేను విన్నాను. అక్కడ ఇప్పుడు చాలా మంది చదువుకున్నారు, ఉద్యోగాలు కూడా చేస్తున్నారు అని విన్నాను. మరి ఆ గ్రామం ఎలా ఉందో ఇప్పుడు చూసొద్దాం.
అమ్మ కానివాడ ఇప్పుడు ఆ వెనకాల కనిపిస్తున్న కొండల మీద నుండి ఎక్కెళ్ళాలా?
ఈ కొండ, ఈ కొండ.
ఆ కొండ నుంచే దారి ఉందా వెళ్ళడానికి?
దారినది గొడుగు ఇలాంటి రోడ్డు.
ఇలాంటి మట్టి రోడ్డే ఉంది. మొత్తం ఎన్ని వీధులు ఉంటాయా మా కానివాడకి?
ఏడు వీధులు.
7 వీధులా? ఆహా. మీది ఏ ఊరు పెద్దమ్మా? బందా? కాదు, ఇంకెంత దూరం వెళ్ళాలి కానివాడ?
కానివాడ చాలా ఘాటు కావాలండి.
చాలా ఘాటెక్కాల?
ఘాటు ఎక్కాలి, గోతులు పోయి
గోతులు పడిపోయిన రోడ్డు.
రోడ్డు చాలా పక్కన.
అమ్మా,
ఈ పెద్దమ్మ మాటలు విన్న తర్వాత కానివాడ వెళ్ళాలి అంటే కొంచెం భయం అనిపించింది అండి. ఎందుకంటే టైం కూడా అయిపోతా ఉంది, రోడ్డు అస్సలు బాగాలేదని చెప్పింది పెద్దమ్మ అయితే. కానీ కొంచెం దూరం పై వరకు వెళ్ళి వద్దాము అని చెప్పి బయలుదేరాను. అయితే కొండలు మాత్రం ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి.
ఈ కొండలో ఎక్కడ చూసినా కూడా కొండ చీపుర్లే కనిపిస్తా ఉన్నాయండి. ఇవి కొండ చీపుర్లే అనుకుంటాను. కొండ చీపుర్లేనా? అదే కొండ చీపురే ఇది. చూడండి ఎంత బాగున్నాయి చక్కగా చూడడానికి కొండ చీపుర్లు. ఇగో వాము ఎంత ఎత్తుగా పెరిగిందిరా బాబు ఇది.
కానివాడ వెళ్ళాలి అని నేనైతే చాలా తహతహలాడాను అండి. కానీ మాకు ఎదురుగా వస్తున్న ఒక వ్యక్తి అయితే ఇప్పుడైతే వెళ్ళకండి, చాలా టైం అయిపోయింది, మీరు రిటర్న్ అవ్వడానికి కూడా లేట్ అయిపోతుంది, పైపెచ్చు రోడ్డు ఎక్కడా బాగాలేదు అని చెప్పేసరికి నేను కొండ సగం నుంచి వెనక్కి వచ్చేయటం జరిగింది అండి. అయితేనేమి కొండ దగ్గరలోనే మరొక చిన్న గ్రామానికి చేరుకున్నాను. మోస్ట్లీ ఒక ప్రాంతంలోని విలేజెస్ అన్నీ కూడా ఒకేలా ఉంటాయి కాబట్టి ఈ గ్రామాన్ని అయితే మనం చూద్దాం. ప్లీజ్ సారీ, ఏమీ అనుకోకండి.
భలే ఉన్నాయి నాన్న వెనకాల కొండలు అయితే మాత్రం చూడడానికి భలే అందంగా కనిపిస్తూ ఉన్నాయి. ఏం పేరు అయ్యా మీ పేరు?
కళ్ళు లక్ష్మరెడ్డి.
కలుగుల సోమిరెడ్డి.
లక్ష్మరెడ్డి.
లక్ష్మణ్ రెడ్డి. భలే ఉన్నాయి. ఏమేశారు ఇక్కడ చేలో? ఇక్కడ ఏమేం పండిస్తున్నారు అంటున్నా?
లేదు, ఏం పండించినా పసాప వేస్తాను.
పసుపు వేసుకున్నారా?
పసాప వేసుకున్నా.
భలే ఉంది వెనకాల ఈ ప్రాంతం మాత్రం. అలా ఏం మొక్కలయ్యా ఇవి? పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి, జామ ఆకుల్లాగా. మొక్క పేరు?
అది ముక్క అది మూకూర చెట్టు అంటారు.
మువ్వకూర చెట్టు. దీనికి కాయలు వస్తాయా?
కాయలు వస్తాయి. పువ్వు.
కాయలు తింటారు, పువ్వు కూడా తింటారా?
కాయలు తిన్నారు. చెప్పు పువ్వే.
కాయలు తిన్నారు, పువ్వే. అబ్బో బాగానే పెంచుకుంటున్నారు అయితే పువ్వు తినడానికి. ఇవి వచ్చిన నెలకు అలాగ వస్తాయా? ఇంకెన్ని రోజులు పడుతుంది రావడానికి?
పోయే రోజులు పడుతుంది.
ఇంకా బోల్డు రోజుల.
ఈ ఊరి పేరు ఏం పేరు తమ్ముడు?
చెక్కవాడ,
చెక్కవాడ. ఏ మండలానికి వస్తుంది?
మారేడుమిల్లి మండలం.
మారేడుమిల్లి మండలానికి వస్తుందా? ఈ ఊరు నుండి దాటిన తర్వాత ఏవో చిన్న వీధి ఉందట కదా, అదే వీధి అది?
ఈ ఊరు దాటితే బొక్కలేడుగుందనే వీధి వస్తుందండి.
బొక్లెట్ గొంది అని. వాళ్ళు ఈ ఊరు వాళ్ళేనా, వాళ్ళు సపరేటా?
వాళ్ళు ఇంతకు ముందు నుంచి వాళ్ళ పెద్దల అప్పటి నుంచి అక్కడే నివసిస్తున్నారండి.
అక్కడే ఉంటున్నారా?
అవును,
అంటే భూములు అవి అక్కడ ఉండటం మూలనేమో.
అలాగండి.
ఇంకేంటి తమ్ముడు పనులు ఏం పనులు చేస్తున్నారు?
ఏం పని చేస్తామండి ఇప్పుడు? కాకుండా పొడి చేస్తే రాగులు, ధాన్యం గట్ట,
భలే ఉన్నాయి ఈ కంచెలు గట్ట, భలే వేసుకున్నారు.
కందులు ఇవి వేస్తామండి.
కందులు వేస్తున్నారు, కొండ కందులు.
కొండ కందులు ఇప్పుడు ఏం దొరకాయండి, ఇక అది సమ్మర్లో దొరుకుతాయండి.
ఇప్పుడు ఏమైనా దొరుకుతాయా తమ్ముడు కొనుక్కోవడానికి? ఆహా,
ఈ మారేడుమిల్లి ప్రాంతంలో నేను చూసిన చాలా గ్రామాల్లో అండి తడకలు, తలుపులు, బుట్టలు, చేటలు ఇలా ఇంట బయట అన్ని వెదురు నిర్మాణాలే అన్నమాట. ఈ తమ్ముడు వాళ్ళ ఇల్లు అయితే మాత్రం తడకలకి రంగులు వేసి భలే రంగురంగులుగా భలే అనిపించింది. నన్ను తన ఇంటి వైపు చూసేలా చేశాడు తమ్ముడైతే మాత్రం.
చూడండి అక్కడ వంటపాక చూసాం కదా, ఇక్కడేమో ఇది మంచిగా తడకలతో చేసుకున్న ఇల్లు అనమాట. కాలనీ ఇల్లు వచ్చిందా తమ్ముడు మీకు?
అవునండి.
బాగుంది. ఇంకా లోపలికి వద్దులే కానీ బయట ఈ రంగురంగులుగా మీరు పెట్టిన తడకలు చూపిద్దామని వచ్చాను మీ ఇంటికి.
అలాగండి.
ఈ ఎవరు దిగ్గొట్టారు చిన్న ఇలాగా?
నేనే అండి.
నువ్వే దిగ్గొట్టేసావా?
అవునండి.
రంగులు
రంగులు పెయింటింగ్ నేనే వేసుకున్నానండి.
పెయింటింగ్లు కూడా మీరు వేసుకున్నారు. చూడడానికి మాత్రం ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉందంటే మంచి వర్క్ ఉంది మీలో. ఇదిగో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా చేసుకున్నారు, తమ్ముడే చేసుకున్నారట. ఎదురు తడకలు తీసి ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా ఇది వేసి?
ఇది వేసిందండి. ఇది వేసి చెప్పాలంటే ఇంచుమించు 3 సంవత్సరాలు అవుతుందండి ఇది.
3 సంవత్సరాలు అవుతుంది.
అవునండి.
బాగుంది. చూడండి ఫ్రెండ్స్, అడవి నుండి చక్కగా అడ్డాకులు తీసుకొని వచ్చి ఇలాగ ఆరబెట్టారన్నమాట. బాగుంది. ఏం పేరండి మీ పేరు?
పల్లెల చిన్నారెడ్డి అండి.
పల్లాల చిన్నారెడ్డి. ఏం పనులు చేస్తూ ఉంటారు?
అదే కొండపోడండి.
ఏమేం పండిస్తున్నారండి ఈ సంవత్సరం?
రాగులు, ధాన్యము, పప్పులండి.
పొలాలు ఉంటాయండి ఈ ప్రాంతంలో? పొలాలు
పొలాలు ఉన్నాయి కదండి, నీరు ఎక్కడానికి అవకాశం లేదు కదండి.
వరి పొలాలా?
వరి పొలాలు ఇది అంతా సాగు భూమి అండి, కానీ నీరు ఎక్కడానికి అవకాశం లేదండి.
సరే. లేదు.
మీరు దీన్ని ఏమంటారమ్మా ఈ పాకని?
మేకల చాలంత.
మేకల సాలంటారా? మేకల మేడ అని చదివాను నేను ఎక్కడో. మేకల మేడ బాగుంది, గట్టి కట్టేస్తారు అలాగే కదా.
ఇప్పటివరకు మనం చూసిందైతే చెక్కవాడ అనే ఒక గిరిజన గ్రామం అన్నమాట. ఇక్కడ నుంచి ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో బొకడాల గొంది అనే ఒక చిన్న వీధి ఉంది. అక్కడికి వెళ్దాం ఇప్పుడైతే.
అమ్మ ఎక్కడి నుండి తీసుకొస్తున్నారమ్మా నీళ్లు? ఎక్కడి నుండి తెస్తున్నారు?
కాలువ నుండి.
కాలువ నీళ్ళ? పారు నీళ్ళేనా చలమ నీళ్ళ?
పారు నీళ్ళు.
పారు నీళ్ళే. తాగడానికి ఏవి వాడతారమ్మా?
తాగడానికి నీళ్ళు.
తాగడానికి నుయ్యి నీళ్ళ? అవి ఎక్కడుంది నుయ్యి?
నువ్వు.
అటే తీసుకున్నారా? ఆహా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక రెండు ఇల్లులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దట్టమైన అడవికి ఆనుకుని ఉన్నాయన్నమాట. ఈ రెండు ఇల్లుల్లో కూడా మరి ఎంతమంది జనాభా ఉన్నారు, అసలు ఇది వీధి పేరా లేకపోతే ఒక ఊరా ఏంటి అనేది వీళ్ళని అడిగి తెలుసుకుందాం. మరి ఈ అడవి ప్రాంతంలో నివసిస్తూ వీళ్ళ జీవన విధానం ఎలా ఉందనేది కూడా చూద్దాం. చాలా బాగుంటాయండి అసలు. మీరు ఇలా చూడండి ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంది కదా లొకేషన్ అయితే మాత్రం. చూడగానే ఎంట్రన్స్లోనే ఒకటి చక్క పెద్దగా ఉండి ఒక పందిరి వేసి పెట్టి ఉంచారన్నమాట ఇక్కడ. ఈ పందిరి దేనికోసము అంటే రకరకాల పాదులు వేసుకుంటారు ఇక్కడ. చూడండి బాగుంది, చూడడానికి చాలా బాగా అనిపిస్తూ ఉంది. ఒకసారి గ్రామస్తులతో మాట్లాడదాం వెళ్ళి. బయట నుండి చూస్తే మాత్రం రెండు ఇల్లులే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఒకవేళ ఇంకా లోపల ఏమైనా ఇల్లులు ఉన్నాయేమో మాట్లాడదాం. తమ్ముడు వాళ్ళతో మాట్లాడదాం. అక్కడ తమ్ముడు వాళ్ళు పుల్లలు కొడతా ఉన్నారు. ఇక్కడ అమ్మ వాళ్ళు చెల్లెళ్ళు అయితే బయట కూర్చొని ఉన్నారు. భలే ఉందమ్మా చూడడానికి, పచ్చటి కొండల మధ్యలో ఉన్నాయి మీ ఇల్లులు అయితే, భలే అనిపిస్తూ ఉంది. ముందు పెద్దవాళ్ళతో మాట్లాడదామండి. ఇక్కడ పెద్దమ్మ కనిపిస్తూ ఉన్నారు. అమ్మ బాగున్నారమ్మా?
బాగున్నా.
ఏం పేరమ్మా మీ పేరు?
బచ్చలు పండమ్మ.
పండమ్మ. నాన్న ఎటు వెళ్ళారు మరి?
నానా పడిపోయారు.
పడిపోయారా? అంటే
కొడుకులు ఉన్నారు.
కొడుకులు ఉన్నారు, నాన్న లేరా?
నాన్నలే.
ఆహా, సరే సరే. మరి మీకు పెన్షన్ వస్తుందమ్మా?
లే.
పెన్షన్ రావట్లేదా? ఎందుకు రావట్లేదు
తెచ్చి పెట్ట తిని లేదు.
బాబాయ్? మీకు ఇంకా పెన్షన్ రావట్లేదా?
లేదు.
ఇస్తారు కదా బాబు చక్కగా నెలకి 4000 రూపాయలు.
పెట్టి తిని పెట్టి తిని పెట్టి తిని పల్లా కాదు.
అయ్యయ్యో. ఇంకేటమ్మా మరి ఏం పంటలు పండిస్తున్నారు తల్లి?
ఏటి పంటలు లేవు, చోడే పంట.
చోడే పంట.
అంటే పండించుకుంటారు చామ పంట, ధాన్యం పంట అవే.
మీరేమేశారు? మీరేమేశారు?
మేమేం లేవయ్యాను.
ఏమేయలేదా? వ్యవసాయం చేయట్లేదా? ఇక్కడ ఎన్ని ఇల్లులు ఉన్నాయమ్మా ఈ వీధిలో?
ఎందు ఉండడమే రెండు.
ఈ రెండు ఇల్లులే? ఆహాహా. మీ ఇల్లు లేదు మరి?
అది నా ఇల్లు, ఇది మా వారిది.
ఇది మీ ఎవరిది. అమ్మ మరి ఈ వీధిలో ఎంతకాలం నుండి ఉంటున్నారమ్మ మీరు?
ముందు కాలం నుండి ఉన్నాం, ముందు కాలం నుండి.
ముందు కాలం నుంచి. అంటే మీ అత్తమామలు కూడా ఇక్కడే ఉండరా?
మా అత్త మామలంతా ఇక్కడండి.
ఆహా,
అందుకే మేము ఊరు వదులుకోం.
ఇంక ఈ వీధిలోనే ఉంటారు అలాగా. ఇప్పుడు తమ్ముడు వాళ్ళు ఇద్దరు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇద్దరు పెళ్లి చేసుకుంటే ఇంకో రెండు ఇల్లులు అవుతాయి. బాగుంది.
మా తిన్నాడు కాడు నడిపాడు చేను కాడ అన్నారు వాడు.
ఎటు వెళ్ళారు? చేను కాడ ఉన్నారా? బాగుంది. మేకలు ఇంత పొట్టుగా అనిపిస్తున్నాయి ఏంటి తమ్ముడు ఇవి?
ఇంతే అని అయ్యి.
ఈ జాతి ఇంత. ఎన్ని మేకలు ఉన్నాయమ్మా మీకు మొత్తం?
నాలుగు ఉన్నాయన్న.
4 మేకలు. ఇంకా ఆవులు గట్ట ఉన్నాయా తమ్ముడు?
లేవని.
ఇంక ఈ 4 మేకలే. అబ్బా చక్క తాగుతున్నాయి పాలు. ఇప్పుడు దాకా గుర్తు రాలేదు వాటికి పాలు తాగడం, ఇప్పుడు గుర్తొచ్చింది. ఇవన్నీ చేపలు పట్టియేనా?
చేపలు పట్టే అని.
చేపలు పట్టే గుమిలేలు అంటారు కదా వీటిని. వావ్, ఒకటి చూపించు తమ్ముడు, బయటికి తీసుకున్నారు ఎలా పడతారో చూద్దాం ఒకసారి. పర్వాలేదులే, పెద్దది. ఇంత పెద్ద చూడలేదమ్మా నేను ఎప్పటి వరకు. మీరేమంటారు చిన్న వీటిని?
గుమిలేలు అంటాం.
గుమిలేలే. ఎలా పడతారు వాటిని, వాటితో చేపల్ని?
కాలువలో పెట్టి ఇది కట్టేసి కాలువలో పెడతాం.
ఆ కింద మూల కట్టేస్తారా?
ఈ కింద పోతాయి ఇంకా.
ఆహా, ఇక్కడ ఈ కింద కన్ను నుంచి లోపలికి వెళ్తాయా? ఓహో, ఈ చిన్న కన్ను నుంచి లోపలికి వెళ్తాయి ఆ కన్ను నుంచి. ఇంకెళ్ళినాయి అంటే మళ్ళీ బయటికి రావడానికి ఉండదు. ఆ చివర కట్టేస్తారు. తీసేటప్పుడు మళ్ళీ ఇప్పుకొని తీసుకుంటారా? ఏమంటారు గుమిలేలా?
నాకు బుద్ధి కట్టు
ఇదే కడుతున్నాం.
తమ్ముడు ఈ మేకలు మరి ఇలా ఆరు బయటే ఉన్నాయి, అడవి జంతువులు అటు ఏమి రావా?
రావని.
ఏమి రావు కాబట్టి ధైర్యం.
తాతన.
కానీ పొట్టి జాతి మేకలకు పెంచుతున్నావా నువ్వు?
మరి ఆయన చెట్టు మా దొరికిన వాళ్ళు అంతే కదా.
ఒక్కటన పొడుగు మేకకు తెత్తే అలాగ పొడుగు వస్తాయి. ఈ వీధి పేరేం పేరు తమ్ముడు?
బొగడాలాగా ఉందంటారన్న.
బొకడాల గ్రొంది. ఎన్ని ఇల్లులు ఉంటాయి ఇక్కడ?
రెండు ఇల్లు అన్నయ్య.
రెండు ఇల్లులే. బాగుంది. అతనేమవుతారు చిన్న నీకు? అన్నయ్యనా? ఏం చేస్తున్నారు తమ్ముడు మీరు ఇక్కడ?
ఎక్కడ?
ఇక్కడ ఏం చేస్తున్నారు ఇప్పుడు అంటున్నాను.
పిట్లా కొడుతున్నాను.
పిట్టలుగా? ఏ దేంతో కొడుతున్నారు?
ఇదే లబ్బరు.
ఉండేలు ఏమైనా ఉందా? క్యాట్ల బర్తోనా? ఏ మరి దొరికింది ఒక్క పిట్టన్నా?
లేదని దొరకలే.
బాగుంది. ఇది దేనికోసం వేసారమ్మా ఈ పాక?
ఇదండి మేకలాగేసండి.
మేకల కోసం వేసారా? ఓలే ఉంది కానీ ఇది ఇది కాదు, ఇది అంత పెద్ద వనంలాగా పెంచేశారు ఈ చెట్టు. ఇది దుంపలు తవ్వుతారు కదా, అయ్యేనా? మీరు తింటారమ్మా దుంపలు ఇవి?
తింటాం.
ఏం దుంపలు అంటారు వీటిని?
సాదుంపలు అంట.
సార దుంపలు. పెద్ద ఎంతెంత ఉంటాయి దుంపలు?
అంతే అంటే
పెద్ద పెద్ద ఏమి ఉంటాయా? ఉన్నాయా ఇప్పుడు తవ్విని ఏమన్నా?
ఇప్పుడు ఇంకా ఊరవని
కాదు, పోయినేడి గట్టలేవా?
లేవని వేసారు, ఇవే మళ్ళీ వేసారు.
చాలా వేసుకున్నారు కదా. తీరుబడి కూర్చొని ఉన్నారు చెల్లి. వంటలు అయిపోయినాయా మరి?
అయిపోయినాయి అన్నీ, అయిపోయినాయి.
అయిపోయినాయా? ఏం కూరలమ్మా?
కూర పప్పు చారు.
పప్పు సార్. ఏం పప్పులు పండించుకున్నాను? ఏ సంత పప్పులా?
పండించుకునేనన్య.
అబ్బో, ఏం పప్పులు?
చిక్కుడు పప్పు.
చిక్కుడు పప్పు వేసారా? ఎవరు వంటలు వండడానికి వచ్చావా నువ్వు? వంటలు వండడానికే వచ్చావా?
మంటలు లేవని.
లేదని వాళ్ళు పడుకోవడానికి వచ్చారు.
మరి భోజనాలు
తినేసి రావడం.
తినేసి రావడమే.
ఇలా వస్తుందన్య చాలా.
ఆ పొయ్యి మీదే ఉందా చెల్లి? వస్తున్నాను ఒక్కసారి మీ కిచెన్లోకి చూస్తాను ఎలా ఉందో. వంటకి చిన్న గది వేసుకున్నారే, బాగుంది. ఇక్కడే పడుకోవచ్చు, బోల్డ్ ఖాళీగా ఉంది మీ వంటగది.
సార్లా వస్తుంది అన్నయ్య.
తెక తెక తెకలు ఉడుకుతా ఉంది. ఏం పప్పు అన్నావు ఇది?
చిక్కుడు పప్పు అన్నయ్య.
చిక్కుడు పప్ప. బాగుంది చెల్లి. మరి పొయ్యి వేయలేదా? రాళ్ళకడే వండుతున్నావు ఇంకా?
పొయ్యి వేయలేదని ఇంకా.
కాదు చెల్లి, ఇదేంటి చెల్లి ఇది?
సిలిగంటి కర్ర అన్నయ్య.
దీంతో ఏం చేసావు ఇప్పుడు?
పప్పుని ఇలా సిలుతారన్నమాట.
అప్పుడు ఆ, ఆ, ఆ,
కవ్వంలాగా అంటే పప్పు మెత్తగా అవ్వడానికి చేశారు అలాగా. అన్నం వండేశారా?
ఆ, వండేసా.
ఏమన్నం చెల్లి, వరి అన్నమా సామలు కొర్రల్లాంటి ఏమన్నా?
డిపోలో ఇచ్చాయని.
డిపో బియ్యం చేసుకున్నారమ్మా. సరే సరే. ఏంటి చెల్లి ఎండబెట్టి
ఇవి కొమ్ములన్నీ.
కొమ్ములు ఎండబెట్టుకున్నారా? అవి వండాలంటే కష్టం కదా చెల్లి, మరి గట్టిగా ఉంటాయి కదా.
కొమ్ములు అయితే మళ్ళీ ఉడకబెట్టి అప్పుడు నూనె కడ వండుకుంటాం అన్నమాట.
ఉడకబెట్టి కోసి మళ్ళీ వండాలేమో కదా.
<laughs> కరెంటు పోయింది, టీవీ సీరియల్ వచ్చేస్తుంది, మా ఫ్రిడ్జ్ చూసి పక్కింటావిడ కుళ్ళుకుంటుంది, మొబైల్లో డాటా అయిపోయింది. ఇలాంటి మాటలు వినపడిన లోకం ఒకటి ఉంటుంది అంటే మనకు అతిశయోక్తిగా ఉంటుంది కదా అండి. కానీ స్వయంగా మీరు చూస్తున్నది అలాంటి ఊరే అన్నమాట. కాలువలో స్నానం చేసి దొరికిందేదో తినేసి ఆరు బయట పట్టమంచంలో తాత ముత్తాతల కబుర్లు నవ్వులు చెప్పుకుంటూ కీచరాళ్ల శబ్దంతో ఏకమై నిశ్శబ్దంలో కలిసిపోయే ఆ రాత్రి పొద్దు పొడవక ముందే పిట్టలొచ్చి లేపడం ఎంత బాగుంది కదా అండి. ఇంతకంటే సార్థకమైన జన్మ ఉంటుందా అనిపిస్తోంది నాకైతే.
ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు నాన్న?
చేనుకండి.
సేనికా? ఏదో బట్ట గట్టి బరువే తెస్తున్నారు మూట. ఏంటో మూట?
ఆకులండి.
ఆకులు తెస్తున్నారా? ఏ ఏ
ఇగో
అడ్డాకులు కదా.
అడ్డాకులు.
అమ్ముకోవడానికండి ఇవి?
అమ్ముకోవడం కాదండి, ఇంట్లో వాడకాకు.
ఇంట్లో వాడుకోవడానికే. ఇంట్లో వాడుకోవడానికంటే రోజు ఇవే వాడతారండి, లేకపోతే ఎప్పుడన్నా కార్యక్రమాలకా?
ఇవి అంటే ఏమైనా ఉంటాయి కదా పనులు,
పనులు అంటే పండుగలా,
పండుగలు కావు ఇలాగా.
దినకార్యం గట్రా పనులు.
దినకార్యాలు అలాంటివా? ఏమేమి పండిస్తున్నారు చేలో?
చేనులో సామ, కుండ సామ, చోడే
కొండ సామలు వేశారు, చోళ్ళు వేసారా? మీకు మామూలు వరి పొలాలు ఉండవా?
ఉన్నాయి.
ధాన్యం తూతాం కానీ మామూలుగా తూతాం అన్నయ్య.
అది కాదమ్మా, ఏదంటే బుడమలు, బుడమ ధాన్యం వేస్తారు కదా, వేసారా నాన్న బుడమ ధాన్యం?
అవే బుడమ వేసాం కానీ ఒకటి అడవిలోనివి డొంకేలు అంటారా ఉంటావు కదండి ఎండలనా.
ఏటమ్మా ఏటన్నా?
పందికొక్కుల మూడాలు కొరికేస్తాయి కింద.
పందికొక్కుల్లా ఉంటాయా? అవి తినేస్తున్నాయా వాటిని?
కొండల మీద ఉన్న ఈ చిన్న వీధికి స్తంభాలు వేశారు కానీ వైర్లు కలపడం అయితే మర్చిపోయారు అండి. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే మారేడుమిల్లి అడవుల్లోని ఓ చిన్న గిరిగూడెం అన్నమాట. కష్టమైన సుఖమైన బ్రతుకంతా అడవిలోనే, అడవితోనే. మరి ఈరోజు ఈ నా ప్రయాణం మీకెలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయటం మర్చిపోవద్దు. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching our channel.